Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. How are you all? Okay, previous క్లాస్లో మనం can questioning structure చూసాం కదా. ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ పాస్ట్కి వెళ్తే పాస్ట్లో షార్ట్ టర్మ్ ఎబిలిటీ, పాస్ట్లో ఆల్రెడీ లాంగ్ టర్మ్ ఎబిలిటీ చూసాం. ఏంటి? Could V1, couldn't V1, right? అలాగే మరి పాస్ట్లో షార్ట్ టర్మ్ ఎబిలిటీ ఏంటి? Was able to V1, wasn't able to V1, were able to V1, weren't able to V1. అవునా? ఏంటి? Was able to V1, wasn't able to V1, were able to V1, weren't able to V1. అంటే గతంలో, అంటే నిన్న కానీ మొన్న కానీ రీసెంట్ పాస్ట్ అనమాట. ఓకేనా? రీసెంట్ పాస్ట్లో సబ్జెక్ట్ ఒక పని చేయగలిగాడు, చేయలేకపోయాడు. లేదా నేనే సబ్జెక్ట్, నేను ఒక పని చేయగలిగాను, చేయలేకపోయాను. లేదా అతను ఒక పని చేయగలిగాడు, చేయలేకపోయాడు. ఆమె ఒక పని చేయగలిగింది రీసెంట్గా, చేయలేకపోయింది నిన్న మొన్న అలా. వాళ్ళు నిన్న ఒక పని చేయగలిగారు, చేయలేకపోయారు. మనం నిన్న ఒక పని చేయగలిగాము, చేయలేకపోయాము. అంటే could past ఎబిలిటీనే, was were able to కూడా పాస్ట్ ఎబిలిటీనే. కానీ కుడ్ అనేది లాంగ్ టర్మ్ పాస్ట్, ఒకప్పుడు ఎప్పుడు గురించో మాట్లాడుతున్నాం. ఓకేనా? చాలా కాలం క్రితం గురించి మాట్లాడుతున్నాం. But was were able to కూడా పాస్ట్ ఎబిలిటీనే, కానీ ఇది రీసెంట్ పాస్ట్ ఎబిలిటీ. రీసెంట్గా నిన్నో మొన్నో పోయిన వారమో లేదా పోయిన నెలో ఇలా. సో కుడ్కి వాజ్ వర్ ఏబుల్ టుకి ఉన్న చిన్న డిఫరెన్స్ అది. అండ్ ఇంకో విషయం ఏంటంటే వాజ్ వర్ ఏబుల్ టుకి బదులు మీరు కుడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేంటి సార్, అది పాస్ట్లో లాంగ్ టర్మ్ ఎబిలిటీ అన్నారు కదంటే, కుడ్ అనే దాన్ని షార్ట్ టర్మ్ ఎబిలిటీకి లాంగ్ టర్మ్ ఎబిలిటీకి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. No need to worry about it. కుడ్డుకు బదులు మరి ఇది యూజ్ చేసుకోవచ్చు సార్ అంటే నో, కుడ్డుకు బదులు was were able to use చేయకూడదు. కానీ ఈ వాజ్ వర్ ఏబుల్ టు బదులు కూడా మీరు కావాలంటే could use చేయొచ్చు అనమాట. ఓకేనా? ఎందుకంటే కుడ్ పెద్దన్న లాంటి వాడు అనమాట. సో వాడికి అన్ని రైట్స్ ఉన్నాయి. ఓకే, కానీ వీడికి ఇక్కడ వరకు మాత్రమే పర్మిషన్ ఉంది, వీడు దీన్ని మాత్రమే యూజ్ చేసుకోవాలి. అది డిఫరెన్స్. ఓకే, కుడ్కి వాజ్ వర్ ఏబుల్ టుకి అంటే sir was were able to use చేయక్కర్లేదంటే అవసరం లేదు. ఆలోచిస్తే అంటే లైక్ మాట్లాడేటప్పుడు మీరు వాజ్ వర్ ఏబుల్ టు బదులు డైరెక్ట్గా నేను కుడ్ వాడేసుకుంటాను సార్ అంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. No need to worry about it. But we have different structures explain చేసుకుంటున్నాం కాబట్టి అన్ని నీట్గా తెలుసుకోవాలి కదా. సో ఇండివిజువల్గా చూసుకుంటే కుడ్ అనేది long term past, was were able to అనేది short term past ability. Okay, but కుడ్కి రెండు యూసేజెస్ ఉన్నాయి. మీరు లాంగ్ టర్మ్ పాస్ట్ ఎబిలిటీకి వాడుకోవచ్చు, కావాలంటే దీని ప్లేస్లో కూడా మీరు could replace చేసుకోవచ్చు. అంటే మొత్తానికి రీసెంట్గా ఒక పని చేయగలిగాము, చేయలేకపోయాము, ఇది వాజ్ వర్ ఏబుల్ టు. దీన్ని ఇప్పుడు క్వశ్చన్ చేద్దాం, మరి చేయాలి కదా, రైట్? సేమ్ మనకు తెలుసు కదా ఏంటి క్వశ్చనింగ్, హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏంటి? వాజ్. దాని తర్వాత ఏం రావాలి? సబ్జెక్ట్. సేమ్ Was subject able to V1 ఏంటండి? Was subject able to V1, wasn't subject able to V1. Okay, మళ్ళీ ఒకసారి. Okay, was subject able to V1, wasn't subject able to V1 for I, he, she, it. ఇది చెప్పక్కర్లేదు నేను, ఎందుకంటే మనం ఆల్రెడీ చాలా క్లాసెస్లో చాలా స్ట్రక్చర్స్ చూసాం. వాజ్ అనేది సింగులర్స్కి మాత్రమే యూజ్ చేస్తాం. We all know this, no need to worry about it, right? Fine. Next, were subject able to V1, weren't subject able to V1. ఓకేనా? Was subject able to V1, wasn't subject able to V1, were subject able to V1, weren't subject able to V1. అంటే సబ్జెక్ట్ ఒక పని చేయగలిగాడా, నెగిటివ్ చేయలేకపోయాడా? సబ్జెక్ట్ ఒక పని చేయగలిగాడా, సబ్జెక్ట్ ఒక పని చేయలేకపోయాడా? నువ్వు ఒక పని చేయగలిగావా, నువ్వు ఆ పని చేయగలిగావా, లేదా నువ్వు చేయలేకపోయావా? అతను చేయగలిగాడా, లేదా నెగిటివ్ అతను చేయలేకపోయాడా? ఆమె చేయగలిగిందా, లేదా నెగిటివ్ ఏంటి ఆమె చేయలేకపోయిందా? వాళ్ళు చేయగలిగారా నిన్న, నెగిటివ్ వాళ్ళు చేయలేకపోయారా? ఇలా. సో సబ్జెక్ట్ ఒక పని చేయగలిగాడా, చేయలేకపోయాడా అంటే ఎబిలిటీలో క్వశ్చనింగ్ చాలా రేర్గా యూజ్ చేస్తాం. బట్ స్టిల్ ఎప్పుడైనా ఆ 1% ఛాన్స్ ఉన్నప్పుడైనా యూజ్ చేయాల్సి వస్తే మరి మనకు క్లారిటీ కావాలి కదా, అందుకే మనం ఎబిలిటీలో కూడా క్వశ్చనింగ్, పాస్ట్ ఎబిలిటీలో కూడా క్వశ్చనింగ్ చెప్పుకుంటున్నాం. Okay right. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు అడిగారు అనమాట నిన్న, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న బంద్ ఉంది అనుకుందాం. ఓకేనా? యాజ్ వెల్ ఎగ్జామ్ ఉంది మీ బ్రదర్కి, అయితే ఎలా వెళ్ళాలో ఏంటో అని ఇబ్బంది పడుతున్నాడు. సో వాడిని అడగాలి, మొత్తానికి వాడు ఎగ్జామ్ వెళ్ళాడు, ఫినిష్ చేసుకుని వచ్చాడు. ఓకేనా? సో అయితే ఇప్పుడు మీరు అడగాలి, ఏం అడుగుతారు? అరే నిన్న మరి స్ట్రైక్ కదా, వెహికల్స్ అవి ఉండవు కదా, ఎగ్జామ్కి ఆన్ టైంకి వెళ్ళగలిగావా? ఎగ్జామ్కి ఆన్ టైంకి వెళ్ళగలిగావా? నువ్వు ఎగ్జామ్కి ఆన్ టైంకి వెళ్ళగలిగావా? ఓకే, నువ్వు అంటే ఏంటి? యూ కాబట్టి వాజ్ వస్తుందా వర్ వస్తుందా? వర్. ఓకేనా? నువ్వు అంటే యూ కదా. Were you able to, verb ఏంటి వెళ్ళడానికి? Go. Were you able to go to the exam on time? Were you able to go to the exam on time? నేను నువ్వు ఎగ్జామ్ టైంకి వెళ్ళగలిగావా? ఓకేనా? అలా అనమాట. నిన్న సీతకి స్టేజ్ ఫియర్ ఎక్కువ కదా, నిన్న తను స్టేజ్ మీద ప్రజెంటేషన్ ఇవ్వగలిగిందా? నిన్న సీత స్టేజ్ మీద ప్రజెంటేషన్ ఇవ్వగలిగిందా? సీత అంటే షీ కదా. Was Sita able to give presentation on stage yesterday? Was Sita able to give presentation on stage yesterday? నేను సీత స్టేజ్ మీద ప్రజెంటేషన్ ఇవ్వగలిగిందా? తనకి జనాలంటే భయం కదా, స్టేజ్ అంటే భయం కదా అంటాం కదా. Was Sita able to give presentation yesterday? Were you able to go on time to the exam yesterday? ఓకేనా? నేను ఎగ్జామ్కి టైంకి వెళ్ళగలిగావా? నిన్న ఆమె ప్రజెంటేషన్ ఇవ్వగలిగిందా? ఓకేనా? ఏంటి నిన్న సార్ క్వశ్చన్స్ అడిగితే నువ్వు ఆన్సర్ సరిగ్గా చెప్పలేదంటే, నువ్వు ఆన్సర్స్ చెప్పలేకపోయావా? నువ్వు ఆన్సర్స్ చెప్పలేకపోయావా? ఓకేనా? నువ్వు ఆన్సర్స్ చెప్పలేకపోయావా? నువ్వు కదా you negative, చెప్పలేకపోయావా? Weren't you able to answer properly? Weren't you able to answer properly? ఓకేనా? Weren't you able to answer properly? నువ్వు ఆన్సర్ సరిగ్గా చెప్పలేకపోయావా? ఓకే, ఇలా అంటే మనకి షార్ట్ టర్మ్ పాస్ట్లో రీసెంట్. దీనికి బదులు సార్ ఇందాక ఏదో అన్నారు కదా కుడ్ కూడా వాడుకోవచ్చు కదా అంటే వాడుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న నువ్వు టైంకి ఎగ్జామ్కి వెళ్ళగలిగావా? నేనేమన్నాను? Were you able to go to the exam on time? నేనేమంటానంటే దానికి బదులు కుడ్ వాడేసుకోండి. Could you go to the exam on time? Was Sita able to give presentation on dais yesterday? దానికి బదులు could Sita give presentation on dais yesterday వాడుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? నిన్న నువ్వు సరిగ్గా ఆన్సర్ చేయలేకపోయావా క్లాస్లో? వరంట్ you able to చెప్పాను కదా, couldn't you answer properly in the class yesterday? హ్యాపీగా. అంటే వాజ్ వర్ ఏబుల్ టుకు బదులు మనం could use చేసినా కూడా మీ క్వశ్చనింగ్ కానివ్వండి లేదా స్టేట్మెంట్లో కానివ్వండి 100% applicable. No need to worry about it. మీకు లేదు సార్ నాకు నేను కుడ్ లాగే యూజ్ చేస్తాను, was were able to, was were able to లాగే యూజ్ చేస్తానంటారా? హ్యాపీగా క్లారిటీ ఉంటే అలా యూజ్ చేసుకోండి. ఎప్పుడైనా కన్ఫ్యూషన్ వస్తే సింపుల్గా మీరు చేయాల్సిన పని ఏంటి? ఈ కుడ్డా వాజ్ వర్ ఏబుల్ టునా ఎత్తుక్కోవద్దు. It's waste of time. Okay, it is of no use. So simply use could for past abilities. అది లాంగ్ టర్మ్ పాస్ట్ ఎబిలిటీ అయినా షార్ట్ టర్మ్ పాస్ట్ ఎబిలిటీ అయినా స్టేట్మెంట్ అయినా క్వశ్చనింగ్ అయినా సింపుల్ లాజిక్. ఓకే, కానీ ఏదైనా మీకు స్ట్రక్చర్స్ ప్రాపర్గా గుర్తుంటే కనుక బ్యూటిఫుల్గా మీరు నీట్గా మాట్లాడుకోవచ్చు. So this is what I been telling you the same since beginning. Okay, నేను చెప్పేది అది ఒక్కటేనండి, స్ట్రక్చర్లలో మీరు మాస్టర్ అయిపోవాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. ఓకేనా? Keep practicing, keep practicing, keep practicing. అంటే for every Telugu sound there is a structure in English. ఓకేనా? Telugu లో మనం మాట్లాడే ప్రతి సౌండ్కి English లో ఒక స్ట్రక్చర్ ఉందండి. ఇక్కడ ప్రతి వర్బ్కి English లో ఒక స్ట్రక్చర్ ఉంది అక్కడ. సో ఆ వర్బ్స్ ఈ స్ట్రక్చర్స్ రెండింటిని మనం వీటి రెండింటి మీద మాస్టరీ తెచ్చుకుంటే, గ్రిప్ తెచ్చుకుంటే కనుక you can express your feelings without any flaws, without making any errors. Okay, so this is what we are teaching in our institute. Offline క్లాసెస్లోనూ మేము అదే చెప్తాం. ఈవెన్ మేము జూమ్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్లోనూ అదే చెప్తున్నాం. ఈవెన్ మనకి యాప్ ఉంది, Fluenta Spoken English, ప్లే స్టోర్లో అండ్ ఐఫోన్ యాప్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. మేము దాంట్లో క్లాసెస్లో కూడా అదే చెప్పాం. అండ్ స్టిల్ యూట్యూబ్ క్లాసెస్లో కూడా నేను చెప్తుంది ఒకటే, సిన్స్ బిగినింగ్ నేను ఒక్కటే చెప్తున్నాను ఏంటంటే keep practicing the structure till you become perfect. ఓకేనా? స్ట్రక్చర్స్ మీరు పర్ఫెక్ట్ అయ్యే వరకు ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. అంటే ఆ సౌండ్ చెప్పగానే ఇది స్టేట్మెంట్ స్ట్రక్చర్ వస్తుంది, ఇది క్వశ్చనింగ్ స్ట్రక్చర్ వస్తుంది. ఓకేనా? రేపు ఇంకా కొత్త స్ట్రక్చర్స్ చెప్పుకుంటాం ఫ్యూచర్లో. ఓకే, ఇది స్ట్రక్చర్ ఎక్కడ వస్తుంది? ఏం లేదండి, సింపుల్. ప్రతిదానికి ఇప్పుడు మనకు స్టేట్మెంట్ ఉన్నది, ప్రతిదానికి క్వశ్చనింగ్ కూడా ఉంది. ఓకే, ఆ సౌండ్ Telugu సౌండ్ ఒకటే, Telugu సౌండ్ ఒకటే కదా.
ఇక్కడ చూడండి, చేయగలిగాడు అన్నాం. ఆ క్వశ్చన్ ఏమవుతుంది? చేయగలిగాడా? తేడా ఏం లేదు. ఇది క్వశ్చన్ అడుగుతున్నాం, ఇది ఆన్సర్ చెప్తున్నాం, అంతే. రెండిటికి Telugu సౌండ్ ఒకటే. ఆ సౌండ్ వినపడగానే దీనికి స్టేట్మెంట్ అయితే ఈ స్ట్రక్చర్ వస్తుంది, క్వశ్చనింగ్ అయితే ఈ స్ట్రక్చర్ వస్తుంది అని బ్లైండ్గా గుర్తుండిపోవాలి మన బ్రెయిన్లో. అంటే ఫ్రాక్షన్ ఆఫ్ మిల్లీ సెకండ్స్లో సౌండ్కి వెంటనే మనకి ఇంగ్లీష్లో మన స్ట్రక్చర్ మన బ్రెయిన్లో మన కళ్ళ ముందుకు వచ్చేయాలి. అప్పుడు మనం కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాం అనమాట. So I hope you could understand was were able to questioning structure. ఓకేనా? అండ్ రకరకాల క్వశ్చన్స్ మీ ఓన్గా క్రియేట్ చేసుకొని దానిలో అప్లై చేసుకొని ప్రాక్టీస్ చేయండి. If you have any queries, తెలుసుగా ఏం చేయాలో, contact me. I'm Satyankamreddy. My number is 7569922288. Okay, and save my contact number and just send me hi on WhatsApp. I will add your number on my broadcast. I will send you regular updates like రకరకాల ఎక్స్ప్రెషన్స్, వొకాబులరీ ఇవన్నీ రెగ్యులర్గా పంపిస్తూ ఉంటాను. నాకు వాట్సాప్లో పింగ్ చేయండి. ఓకే, అండ్ ఇంకేం చేయాలో తెలుసుగా. Don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English and గంట కూడా కొట్టండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. తెలుసుగా అంతవరకు ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.